Hey there. Subscribe to my channel. And also press this bell icon.
A P twenty nine టీవీకి స్వాగతం. తెలుగేరి డ్రైనేజ్ సమస్యను పరిష్కరించండి. కలెక్టర్ స్పందనకు పోయిన స్పందించని అధికారులు. చిన్న వానకే చిత్తడి ఇళ్లలోకి మురికి నీరు పోయి దుర్గంధం వెదజల్లుతున్న తెలుగుగేరి పదహారు వార్డు తెలుగేరి చిన్న వర్షంకి ఇండ్లలోకి నీళ్లు పోయి ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఈ విషయమై రెండు సంవత్సరాలుగా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్న కూడా ఫలితం లేకపోయింది. దీంతో తెలుగే ప్రజలు, ఆడవారు వీధిలోనటువంటి వాళ్లు కర్నూలు ఎమ్మిగనూరు రోడ్డులో గంటపాటు రోడ్డుపై బైఠాయించారు. దీనివలన ట్రాఫిక్ అంతరాయం ఏర్పడి ప్రయాణికులు చాలా ఇబ్బందులకు గురయ్యారు. ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతూ నినాదాలు చేశారు.
ఈ ఏరియాకి ఎవరు పట్టించుకోవడం లేదు. వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. ఎన్ని పెట్టినా అక్కడ పేపర్స్ మాత్రం పట్టించుకోవడం లేదు. చిన్న పిల్లలు ఆ నీళ్ళలో అట్లనే నడుస్తున్నారు, పోతున్నారు, జ్వరాలు వస్తున్నాయి. లాస్ట్ ఇండ్లలో కూడా వస్తున్నారు నీళ్ళు అయితే కాలువ నీళ్ళు ఇంట్లో వస్తున్నాయి. వాన వచ్చినా రాకపోయినా కాళ్ళు మాత్రం నిండిపోతున్నాయి. పురుగులు అన్ని ఇంకా ఇళ్ళలోకి వచ్చినాయి, ఇంకా నీళ్లు పైకి వచ్చినాయి. జ్వరాలు అయితే మాకైతే ఇంట్లో.
పురుగుల్లా పడింది, జారి పడింది, అంత ఒళ్ళంతా ఎట్లయింది చూడు. మీ స- మీ ఇల్లుల్లో మీ ఆడ ఆడపిల్లలకి ఇట్లా అయితే మీరు బరాయిస్తారా చెప్పండి? మా సమస్య ఎవరు తీర్చాలా? మున్సిపాలిటీ అయి ఇన్ని రోజులైంది, పది మాటలు కంప్లైంట్ ఇచ్చినాం, కానీ ఎవరు పట్టించుకునడం లేదు. వాళ్ళు వస్తున్నారు, మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారు, క- కవర్లు తీసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఈ నీళ్లు వాన వచ్చినా వెనక్కి వస్తున్నాయి, వాన రాకుండా వెనక్కి వస్తున్నాయి. ఎన్ని రోజులు బరాయించాలి మేము? దోమలు, పిల్లలకి జ్వరాలు. మా బాధ్యత కాదు రోడ్డుది, కలెక్టర్ ఆఫీస్కి పోండి.
చెప్పిన కాడల్లా చెప్పినాము, ఇడిచి పెట్టినాము. అందుకోసం ఎలా ధర్నా కూర్చుంటున్నాము.
ఈ చిన్న చిన్న పిల్లలు ఇళ్ళల్లో ఉండలేరు, పొరపాటున బయటికి వస్తారు, దారి కింద పడితే ఎవరికి నష్టం?
ఈ నీళ్ళుల్లా సార్ కింద పడతారు పిల్లలు పోయేది. ఆ పిల్లలు కింద పడి మేము లేకుంటే మా పనులు పోతాం సార్. కింద పడి నీళ్ళలో మూత కుట్టుకొని పోతే ఏం చేయమంటావు? వెనకసారి ఎవరు చూసేది? గవర్నమెంట్ పెడతారా, ఏమైనా పెడతారా? ఆ, ఇట్లా చూడండి సార్, ఏమన్నా నీళ్ళ అవి ఎందుకు పోయి పోయి పిల్లలు కింద.